మేడం, మరి ఒక అమరావతి వాసిగా ఈ రోజున అమరావతికి ముప్పై తొమ్మిది వేల కోట్లు రిలీజ్ చేయడం, డెవలప్మెంట్ కోసం రిలీజ్ చేయడం అసలు ఎలా భావిస్తున్నారు మీరు?
కూటమి ప్రభుత్వం ఏ రోజైతే అధికారంలోకి వచ్చిందో ఆ రోజు ఆంధ్ర రాష్ట్రానికి, అమరావతికి కాదు ఆంధ్ర రాష్ట్రానికే మహర్దశ పట్టింది. ఎందుకంటే దానికి నిదర్శనమే ఈరోజు కూటమి ప్రభుత్వం అన్ని ప్రాంతాల అభివృద్ధి దిశగా ముందుకు ఏ విధంగా వెళ్తుందనేది గూగుల్ విశాఖపట్నంలో ఉంది. అంతకుముందు రెండు వేల పద్నాలుగు పదిహేనులో బాబు గారు ఉండంగా కూడా తిరుపతిలో ఫోన్లు కియా కంపెనీ వచ్చింది. అలాగ అన్ని ప్రాంతాలు అన్ని ప్రాంతాలకి వాళ్ళ పెట్టుబడులు వస్తున్నాయి. జగన్ గవర్నమెంట్ ఉండంగా మూడు వేల రూపాయలు మూడు వేల కోట్ల రూపాయలు లోన్కి వెళ్తే ఏం చూసి ఇవ్వమంటారని ప్రపంచ బ్యాంకు లోన్ ఇవ్వటానికి ముందుకు రాల. అదే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏ విధంగా ప్రపంచ బ్యాంకు కానీ నాబార్డు కానీ ఈ సంస్థలను ఏ విధంగా వచ్చి లోన్లు ఇస్తున్నాయి, ఆ లోను తీసుకొచ్చి ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరుపుతున్నారు అనటానికి నిన్న మరోసారి ముప్పై తొమ్మిది వేల చిల్లర కోట్లు సెంట్రల్లో నుంచి వివిధ బ్యాంకుల నుంచి రావటమే దీనికి నిదర్శనం. మీరుండగా మూడు వేల కోట్లు తీసుకురాలేకపోయారు. ముష్టి మూడు వేల కోట్లు మిమ్మల్ని చూసి మీరు మూడు రాజధానులు మూడు రాజధానులను పాట పాడి రాష్ట్రాన్ని సర్వనాశనం దిశగా నడిపించారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పుడు మళ్ళీ మీరు మాట మార్చి మేము అట్లా అనలేదు, మేము అమరావతి రాజధాని అన్నాం, కాకపోతే అభివృద్ధి అన్ని చోట్ల అన్నాం. అభివృద్ధి అన్ని చోట్ల అనే దానికి ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా చేయాలి అనేది కూటమి ప్రభుత్వాన్ని చూసి తెలుసుకోండి. అభివృద్ధి అన్ని ప్రాంతాల్లో జరగాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి కానీ పరిపాలన వికేంద్రీకరణ కాదు. పరిపాలన ఒకే చోట నుంచి జరగాలి అనేది నిరూపిస్తా ఇలా అభివృద్ధిని రాష్ట్ర వ్యాప్తంగా చేసి చూపిస్తా, అమరావతిని అభివృద్ధి దిశలో నడుపుతా, ఇక్కడికి ఏ విధంగా పెట్టుబడులు తీసుకురావాలి, ఈ దీని అభివృద్ధికి ఏ విధంగా లోన్లు తీసుకురావాలి, ఏ విధంగా శాంక్షన్ చేయించుకోవాలని ఇవాళ కూటమి ప్రభుత్వ నేతలు ఏ విధంగా తపన పడుతున్నారనేది ఇవాళ వార్తాపత్రికల్లో వస్తున్న కథనాలు నిదర్శనం. అంతేకాకుండా ఇక్కడ జరుగుతున్న పనులు అంతకంటే పెద్ద నిదర్శనం. కావాలంటే మీకు ధైర్యం ఉంటే, ఎందుకంటే మీరు అప్పుడే గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అన్నారు కదా, మేము దూకటానికి సిద్ధం రామంటే రాలేకపోయారు. కనీసం ఈ రోజైనా వచ్చి ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులు ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఈ యొక్క తీసుకొచ్చిన నిధులను ఏ విధంగా సక్రమంగా వినియోగ వినియోగంలోకి తీసుకొస్తుంది అనేది మీ కళ్ళతో చూసి మీరే ప్రజలకు తెలియజేయండి. అప్పుడేమన్నా ప్రజలు నమ్ముతారేమో మీరు అనే మాటని. అమరావతి రాజధాని అని ఇప్పుడు వచ్చింది చూసారా మీ నోట్లోంచి ఈ పదం నమ్మాలంటే ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఈ అభివృద్ధి పనులను చూసి ప్రజలకు తెలియజేయండి, అప్పుడు మిమ్మల్ని నమ్మే అవకాశం ఉంటుంది.
మేడం, ఫైనల్గా ఈ రోజున భువనేశ్వర్ గారికి అంత స్థాయి స్థాయిలో అవార్డు రావడం అసలు ఒక మహిళగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఒక మహిళగా మేము ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే మహిళలు వాళ్ళ శక్తియుక్తులను వాళ్ళు తెలుసుకుంటే ఎంతకైనా ఎదగలరని బాబు గారు ఆ రోజు బో బోనమ్మ గారిని ప్రోత్సహించడం వల్ల బోనమ్మ గారి వాళ్ళ అంతర్జాతీయ స్థాయిలో ఒక అవార్డు అందుకునే స్థాయికి ఎదిగారు. అలాంటి వారిని కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అట్లా తీసుకొచ్చుకున్నారు, అవార్డులు ఎట్లా తీసుకొచ్చుకున్నారని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడి ఆ ఫీల్డ్లో ఉండి ఎంతటి ఉపాధి అవకాశాలు కల్పించారు, సంస్థలని, హెరిటేజ్ సంస్థలను ఏ విధంగా అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చారనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇది ఈ రోజు నిన్న ఒక రోజుతోనో ఒక సంవత్సరంతోనో వచ్చింది కాదు. మీకు మళ్ళీ నడమంత్రపు సిరిలాగా తండ్రి చావును అడ్డం పెట్టుకుని ఐదు సంవత్సరాల అధికారం వచ్చినట్టు కాదు వాళ్ళ విషయం. కొన్ని సంవత్సరాల పాటు కష్టం నుంచి వారి యొక్క అభివృద్ధిని, విధానాన్ని గుర్తించి ఇంటర్నేషనల్గా ఇచ్చిన ఒక అవార్డు. దానికి వా వారు బాబుగారు సొంత ఖర్చులతో వెళ్తే మీకు మళ్ళీ తాడేపల్లి నుంచి గుంటూరుకే హెలికాప్టర్ వేసుకొని వెళ్ళలేదు వాళ్ళు. ప్రజాధనాన్ని వృధా చేస్తా వాళ్ళ సొంత ఖర్చులతో అవార్డు తీసుకోవడానికి వెళ్తే మీరు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ప్రజాధనం తినటం, ప్రజాధనం దోచుకోవడం కోసమే మీరు గత ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నారు కాబట్టి పచ్చ కామెర్లకు లోకం అంతా పచ్చగా కనిపించిద్దని మీకు ఎంతసేపటికి ప్రజాధనం మీరు తిన్నట్టే ఎదుటోళ్ళు తింటారని మీరు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. దయచేసి వారు ఏ విధంగా వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు అనేది పేపర్ స్టేట్మెంట్గా అందరికీ తెలియజేశారు. మీకు మళ్ళీ ఢిల్లీ ముప్పై మూడు సార్లు వెళ్ళి ఎందుకు వెళ్ళారు అనే దానికి సమాధానం లేకుండా, ఎవరెవరు కాళ్ళు పట్టుకొని వచ్చారనేది లేకుండా, దేనికి సమాధానం లేకుండా వాళ్ళైతే పరిపాలన చేయలేదు, ఇంతవరకు జరగలేదు, ఇక ముందు కూడా జరగదు.
Thank you madam.